Aadhaar card WhatsApp పెట్టాలి, వాట్సాప్ పెట్టు.
లాయర్ గారి నెంబర్ అదే ఆన్లో.
అంటే ఆవిడకి నెంబర్ లేదు.
అది టూ నెంబర్ ఆల్టర్నేట్ నెంబర్ మీ నెంబర్
మీది నాకు ఇచ్చి
19
డేట్ వచ్చింది, డేట్
19 4 21.
నేను కూడా ఎఫ్ఐఆర్ పెట్టాను. నిన్న ఎఫ్ఐఆర్, ఈ ఎఫ్ఐఆర్. అప్పుడప్పుడు పనిచేస్తుంది. దగ్గర తీసుకుని సంతకం. అదే మా ఓల్డ్ ఓల్డ్ అంటే అప్పుడే కదా, దాని మీద మనకి హైకోర్టు డైరెక్షన్ పెట్టింది. అవును. మీరు 35 క్లాస్కి నోటీస్ కూడా ఇచ్చేయండి. సిఐ 35(3) నోటీస్ ఇవ్వాలి కదా, అది కూడా ఇచ్చేయండి మీకు.
అమ్మ, ధైర్యంగా ఉండు, ఏం భయపడకు, సరేనా? అందరు ఉన్నాం, అందరూ మొత్తం అందరు సపోర్ట్ వచ్చారు. ఏమి ఇదే అవసరం లేదు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.